ఇప్పుడు అభిషిక్తురాలైన అమ్మకి మీరు పొద్దున్నే కనకధారతో నమస్కరించి బయటికి వెళ్ళారనుకోండి, ఆ రోజు కలిసి రానిది కూడా కలిసి వస్తుంది. ఎందుకోసం వస్తుంది? అమ్మవారి అనుగ్రహం ప్రసరిస్తుంది కాబట్టి. అమ్మా, దిగ్గజములు దిక్కులను మోసేటటువంటి గజములు ఆకాశగంగని పట్టుకొచ్చి పద్మ కింజిల్కములను పుప్పుడిని కలిపి స్వ స్వర్ణ పాత్రలను తమ తొండములతో ఎత్తి నీకు అభిషేకం చేస్తుంటాయి. అటువంటి తల్లివై నా ఇంటిలో నువ్వు స్థిరముగా నిలబడుదువుగాక అని అడుగుతారు. అటువంటి గంగాజలముల చేత అభిషిక్తము చేయబడి తడిసిన వస్త్రంతో అప్పుడే అభిషేకం జరిగిందనమాట అమ్మవారికి. అలా అభిషేకమును పొంది కూర్చున్నటువంటి తల్లి ఎవరున్నదో ఆవిడికి నేను ప్రొద్దున్న లేవగానే ప్రాతర్నమామి నమస్కరించుతున్నాను. ఇప్పుడు అభిషిక్తురాలైన అమ్మకి మీరు పొద్దున్నే కనకధారతో నమస్కరించి బయటికి వెళ్ళారనుకోండి, ఆ రోజు కలిసి రానిది కూడా కలిసి వస్తుంది. ఎందుకోసం వస్తుంది? అమ్మవారి అనుగ్రహం ప్రసరిస్తుంది కాబట్టి. లోకాధినాథ గృహిణీం, అమ్మా నువ్వెవరో తెలుసా? లోకములకన్నిటికీ అధినాథుడైనటువంటి శ్రీమన్నారాయణుని యొక్క గృహిణివమ్మా. అంటే ఆయన ఇల్లాలివమ్మా. ఇల్లు చక్క పెట్టుకోవద్దు, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ అన్నం పెట్టద్దు, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ పాలివ్వద్దు, ఇంట్లో ఉన్న పిల్లలకి సరిగ్గా చదువు రాలేదనుకోండి తల్లిదే కదా. అయ్యవారికి ఏమో ఎప్పుడూ పని, తెల్లవారకట్ట లేచిన దగ్గర నుంచి సెల్లకు ఫోన్లు, అక్కడ వరకు ఇక్కడ వరకు, ఆ బ్రాంచ్ ఆఫీస్కి వెళ్ళాలి, ఈ బ్రాంచ్కి వెళ్ళాలి, అక్కడ ఆఫీస్కి వెళ్ళాలి, అక్కడ ఇన్స్పెక్షన్ చేయాలి, అక్కడ ఎవడో ఆర్తితో ఫోన్ చేస్తాడు, ఇక్కడ ఏదో ప్రమాదం వచ్చిందంటాడు, గరుత్మంతుడిని ఎక్కి వెళ్ళిపోతూ ఉంటాడు. మరి ఇల్లు ఎవరు చక్క పెట్టాలి అంటే ఆవిడ ఇంట్లో ఉండి జాగ్రత్తగా పిల్లలకి చదువు చెప్పించుకుని, పిల్లలకి వేళ పెట్టిన క్యారేజీలు పెట్టి అన్నం పెట్టి చెయ్యాలా వద్దా? అమ్మ నువ్వెవరో తెలుసా? ఇది శంకరుల యొక్క గడుసుతనం అంటే. లోకాధినాథ గృహిణీం, లోకాధినాథుడైనటువంటి శ్రీమన్నారాయణుని యొక్క గృహిణివి. ఇప్పుడు ఆయన లోకాధినాథుడైతే మాకేమిటయ్యా? ఆయన మా తండ్రి, ఆయన మా తండ్రి, ఆయన గరుత్మంతుడిని ఎక్కి వెళ్ళిపోతుంటాడు. ఎక్కడికో ఎవరో రాక్షసులు వచ్చారయ్యా, ఎవరో ఒక ఆడావిడికి చీర లాగేస్తున్నారు, గోవిందాంజనేయులు వెళ్ళిపోవాలని వెళ్ళిపోతాడు. ఇంకొక ఆయన ఎక్కడో ఎక్కడున్నాడు చూపించి చూపించి అన్నాడు, అందుకని చెప్పి ఆ రాక్షసుడు ఎవరో పిలుస్తున్నాడు, పిల్లాన్ని రక్షించాలని అక్కడికి వెళ్ళిపోతాడు. నువ్వు మాత్రం ఏం చేయాలి? ఇంట్లో ఉండి మమ్మల్ని చూసుకోవాలి. పిల్లల్ని వదిలేసి అమ్మ కూడా వెళ్ళిపోతే మమ్మల్ని చూసేవాళ్ళు ఎవరమ్మా? అందుకని ఇప్పుడు ఏమంటున్నారు శంకరాచార్యులు వారు, మన మీద పెట్టుకోలేదు రక్షించుకునే ప్రజ్ఞ. అమ్మ నువ్వు అమ్మవి, మేము పిల్లలం, మాకేం తెలుసు, మేము అస్తమానం కప్పులు బదలగొట్టయ్యా, కాఫీ గ్లాసులు తోసయ్యా, పాల గ్లాసులు తోసయ్యా, తప్పు పనులు చేసేయ్యా, పాప పనులు చేసేయ్యా, మేము చేసేస్తుంటాం. నువ్వేం చేయాలి? ఒరే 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 ఇప్పుడే స్నానం చేయించాను, మళ్ళీ ఆ మట్టిలోకి వెళ్ళిపోతున్నావు రా అని తీసుకొచ్చి శుభ్రంగా తుడిచి, ఒరే నాన్నగారు వచ్చే వేళ అయింది, స్నానం చేసేసి జాగ్రత్తగా చదువుకోండి, కోపడతారు నాన్నగారు అని నాన్నగారు వచ్చే సమయం చూసి నాన్నగారికి మేము చాలా మంచి పిల్లల్లా కనపడేటట్టుగా కూర్చోపెట్టేసి మమ్మల్ని నాన్నగారు తొడ మీద కూర్చోపెట్టుకునేటట్టు నువ్వు చేసేయాలమ్మా, ఎందుకంటే నువ్వు మా అమ్మవి. ఎంత గడుసుతనమో చూడండి. లోకాధినాథ గృహిణీం అమృతాబ్ధిపుత్రీం. ఒరే మీ అమ్మనే కానీ అలా నేను చేస్తానని ఎందుకు అనుకుంటున్నారా అంటే, అమ్మ నువ్వు అమృతాబ్ధి పుత్రీం, అమృత సముద్రానికి కూతురు అమ్మ, నీ మనస్సు అమృతం.
అమృతానికి పుట్టింది అమృతం కాకపోతే మృతం ఎందుకు అవుతుందమ్మా? అందుకని నువ్వు అమృతానివి. ఎంత గడుసుతనంతో వేశారో చూడండి. లొంగిపోకపోతే అమ్మ ఇటువంటి పిలుపుకి ఎలా తట్టుకోగలదండి? అటువంటి స్తోత్రం ఇచ్చేశారు మనకి శంకర భగవత్పాదులు. దిగ్గస్తిభిః కనక కుంభముఖావసృష్ట
దిగ్గస్తిభిః కనక కుంభముఖావసృష్ట
స్వర్వాహినీ విమలచారు జలప్లుతాంగీం
సర్వాహిని విమలచారు జలప్లుతాంగీం
ప్రాతర్నమామి జగతాం జననీమశేష
ప్రాతర్నమామి జగతాం జననీమశేష
లోకాధినాథ గృహిణీం అమృతాబ్ధిపుత్రీం
లోకాధినాథ గృహిణీం అమృతాబ్ధిపుత్రీం
కమలే కమలాక్షవల్లభే.
కమలే కమలాక్షవల్లభే
మరిచిపోరు, అయ్యతో కలుపుతుంటారమ్మా. కమలాక్షుని వల్లభే వల్లభే ఆయన భార్య. త్వం కరుణాపూర తరంగితైరపాంగై,
త్వం కరుణాపూర తరంగితైరపాంగైః
మహాకారుణ్యంతో నాకేం కావాలమ్మా, ఇలా ఒక్కసారి చూడను చాలు. అపాంగై కలకంటితో ఇలా చూడు చాలు, ఉద్ధరింపబడిపోతాను. పోతన గారు ఏ చూపులు చెప్పారో ఆ చూపులు శంకర్లు అడుగుతున్నారు ఇప్పుడు. కరుణాపూర తరంగితైరపాంగై
కరుణాపూర తరంగితైరపాంగైః
అవలోకయ మామకించనానాం
అవలోకయ మామ కించనానాం
ప్రథమం పాత్రమకృత్రిమం దయాయాః.
ప్రథమం పాత్రమమృతం
లక్ష్మీదేవి అనుగ్రహం కా లక్ష్మీదేవి అనుగ్రహం పొందవలసిన వాడు అని ఎవరికి ఎవరండి? చెట్టు నీడని బాగా ఎవరు ఎంజాయ్ చేయగలరు? బాగా ఎండలోంచి వచ్చిన వాడైతే. నిర్వాణాయ తరుచ్ఛాయ తప్తస్యై విశేషత. ఎవడు ఎండ చేత తప్తమయ్యాడో వాడికి చెట్టు నీడ బాగా ఆనందాన్ని ఇస్తుంది. అంతేకాని అమ్మా, కోట్లకి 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 బెడగలెత్తిపోయిన వాడికి ఇంకో పదివేల రూపాయలు ఇస్తే గొప్ప ఏమిటమ్మా? పదివేల రూపాయలు కటిక దరిద్రుడికి ఇప్పించావనుకో, అమ్మా మా అమ్మ అనుగ్రహం మా అమ్మ అనుగ్రహం అని పొంగిపోతాడు. కాబట్టి నీ అనుగ్రహం పొందడానికి అసలు నిజమైనటువంటి యోగ్యత ఉన్నవాడెవడో పరమదరిద్రుడు. అటువంటి వాడెవరో తెలుసా? నేనే. అందుకని ఏం చేయాలి? నువ్వు నన్ను లిస్టులో ఫస్ట్ పేరు పెట్టేసి నాకు అనుగ్రహించేయాలి. అందుకని అమ్మా నువ్వు నాకేం చేస్తావో తెలుసా? అలా ఒక్క కడగంటి చూపు చూడు, నా దరిద్రం తీరిపోతుంది. కమలే కమలాక్ష వల్లభే
కమలే కమలాక్షవల్లభే
త్వం కరుణాపూర తరంగితైరపాంగై
త్వం కరుణాపూర తరంగితైరపాంగైః
అవలోకయ మామకించనానాం
అవలోకయ మామ కించనానాం
ప్రథమం పాత్రమకృత్రిమం దయాయాః
ప్రథమం పాత్రమకృత్రిమిందయాయా
స్తువంతి యే స్తుతిభిరమూభిరన్వహం
స్తువంతి యే స్తుతిభిరమూభిరన్వయం
త్రయీమయీం త్రిభువనమాతరం రమాం
త్రయీమయీం త్రిభువనమాతరం రమాం
గుణాధికా గురుతర భాగ్యభాగినో
గుణాతిరా గుణుతర భాగ్యభాగినో
భవంతి తే భువి భుద భావితాశయాః.
భవంతి తే భువి బుధ భావితాశయా.
మళ్ళీ అనుమానం ఏమైనా ఉంటుందేమో అని శంకరాచార్యుల వారు మీరేమీ భయపడక్కర్లేదు, నేను మీ అనారోగ్యానికి మందేసేస్తున్నాను అని చెప్పారు. ఏం చేస్తారు? అమ్మా నేను ఈ స్తోత్రాన్ని చదువుతాను, స్తుతి చేస్తాను, నువ్వేం చెయ్యాలి? ఆ అబ్బా మా పిల్లాడికి రాకపోయినా శంకరాచార్యులు వారు చెప్పిన స్తోత్రం చదివాడు అని అనుగ్రహించమ్మా, నాకు చెప్పడం కూడా చేత కాదు, శంకరులు రాసిన శ్లోకాన్ని చెప్తున్నాను, నన్ను అనుగ్రహించు అని వారే ఫలశ్రుతి చెప్పారు. ఉపన్యాసం చెప్పానా చెప్పలేదా? చెప్పాను. ఎందుకు చెప్పాను? అమ్మ లక్ష్మీదేవి కళ్యాణం అయిపోయింది, లక్ష్మీదేవి పూజ చేశారు, ప్రవచనం ఏం చెయ్యాలో అదే ఇవాళ కనకధారా స్తోత్రానికి మధ్య మధ్యలో వ్యాఖ్యానం చేశాను.